నమస్కారం. సంకష్టహర చతుర్థి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి కెంపు మీద చెక్కిన గణపతిని పూజా మందిరంలో ఉంచి పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లేదా ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతిని పూజించినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కెంపు గణపతి లేదా ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతి అందుబాటులో లేని పక్షంలో బంగారు గణపతి లేదా వెండి గణపతి లేదా రాగి గణపతి లేదా పంచలోహాలతో చేసిన గణపతిని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదా శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతినైనా పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించవచ్చు. అయితే ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతికి ఒక ప్రత్యేకమైన ముడుపు కట్టడం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి త్వరలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి. రాజకీయాల్లో కూడా మంచి ఎదుగుదల ఉంటుంది. వ్యవసాయ రంగం చాలా అద్భుతంగా ఉంటుంది. పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా కలిసి రావటానికి కూడా సంకష్టహర చతుర్థి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఒక ప్రత్యేకమైన ముడుపును గణపతికి సమర్పించాలి. అలాగే ఆరోగ్యం బాగుండటానికి కూడా ఆ ముడుపు విశేషంగా సహకరిస్తుంది. ఆ ముడుపు గణపతికి ఎలా కట్టాలంటే ముందుగా ఉదయం పూట ఇంట్లో గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించండి. ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులేసి దీపాన్ని వెలిగించి గణపతి దగ్గర గరిక ఎర్ర పుష్పాలు ఉంచి ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని గణపతి విగ్రహము లేదా చిత్రపటం దగ్గర ఉంచండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో మూడు గుప్పిళ్ల బియ్యం పోయండి. పసుపు కుంకుమ వేయండి. పదకొండు రూపాయి నాణేలు ఉంచండి. రెండు తమలపాకులు, రెండు వక్కలు కూడా అందులో ఉంచండి. ఆ తర్వాత ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మూట కట్టండి. ఆ మూటను గణపతి దగ్గర ఉంచండి. ఆ మూటకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ మూటకు అగరబత్తులు చూపించి ధూపం వేయండి. ఇలా ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ప్రత్యేకమైన ముడుపు మూటను గణపతి దగ్గర పూజ గదిలో ఉంచాలి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో వీలైతే గణపతికి అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకోండి. అలా వీలు కాకపోయినా గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. గణపతి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత గణపతి ఆలయంలో కొద్దిసేపు కూర్చొని గృహానికి రండి. సాయంకాలం గణపతిని పూజించిన తర్వాత ఆ ముడుపు తీసి ఆ ముడుపులో ఉన్నటువంటి బియ్యంతో పొంగలి చేసుకొని ఆ పొంగలి గణపతికి నివేదించి కుటుంబంలో సభ్యులందరూ ఆ పొంగల్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వల్ల అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే ఆ ముడుపులో ఉన్నటువంటి తమలపాకులు, వక్కలు వాటిని కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ముడుపు కట్టేటప్పుడు రెండు ఎండు ఖర్జూరాలు కూడా ఆ ముడుపులో ఉంటే చాలా మంచిది. ఆ ఎండు ఖర్జూరాలు కూడా మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. గణపతి ముడుపులో ఉన్నటువంటి పదకొండు రూపాయి నాణేలు మాత్రం ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం పూట గణపతి ఆలయంలో చేసే అభిషేకం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ధనపరమైన సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం గణపతి ఆలయానికి వెళ్ళి కొబ్బరి నీళ్లతో గణపతికి అభిషేకం చేయించుకోండి. అలాగే వివాహ సమస్యలు ఉన్నవాళ్ళు మాత్రం పసుపు కలిపిన నీటితో గణపతికి ఆలయంలో అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా మీరేవైనా వస్తువులు కానీ ధనం కానీ బంగారం కానీ నష్టపోయి ఉన్నట్లయితే ఆ నష్టపోయిన వాటిని తిరిగి లభించేలాగా చేసుకోవటానికి గరికపోసలు కలిపిన నీటితో గణపతికి అభిషేకం చేయించుకోండి. ఇలా గణపతికి ఒక్కొక్క రకం అభిషేకం చేయించుకుంటే సంకష్టహర చతుర్థి సందర్భంగా ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని వీలైతే నలభై ఎనిమిది నిమిషాల పాటు పఠించండి. అలా వీలు కాని పక్షంలో కనీసం ఇరవై ఒక్కసార్లైనా సరే ఈ మంత్రాన్ని పఠిస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆదివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతికి ముడుపు కట్టడంతో పాటుగా మంత్రశాస్త్రపరంగా నలభై ఎనిమిది నిమిషాల పాటు గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని చదువుకుంటే అద్భుత విజయాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. మంత్రజపం చేయండి, గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.